మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము కాశ్మీర్ షూట్ చేస్తున్నప్పుడు మేము స్కెడ్యూల్ షూట్ చేసిన తర్వాత అదే స్కెడ్యూల్లో మన తెలుగు ఇండస్ట్రీలో వేరే మూవీ, నేను ఆ హీరో ప్రొడక్షన్ ఏం చెప్పదలుచుకోవట్లేదు, సేమ్ వాళ్ళే అక్కడికి వచ్చారు. వస్తే నెక్స్ట్ డే షూట్ చేస్తుంటే అక్కడ లోకల్ మేనేజర్స్ మా ఫోటో నా ఫోటో చూపించి, నాది డైరెక్టర్ది, ఇలా టాలీవుడ్ హీరో అంట, టాలీవుడ్ డైరెక్టర్ నేను వచ్చి చేశారు, ఏం చేశారు, ఎర్రదీసేశారు అసలు వాళ్ళు టూ త్రీ డేస్లో మొత్తం చుట్టేశారు, అద్దరిపోయింది నిజంగా. మొత్తం ఎక్కడ ఎక్కడ విజువల్ ఎక్కడ కావాలంటే అక్కడ అసలు షార్ట్ అంటే చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ డెడికేషన్ వాళ్ళు అని మన తెలుగు ఇండస్ట్రీ ఒక హీరోకి చూపించారు. చూపిస్తే ఈడెవడి హీరో తెలుగు నేను ఎక్కడ చూడలేదు వీడిని అని అనేసరికి అలా పిక్స్ చూపిస్తుంటే అజయ్ అన్న పిక్ కనబడి అందులో చూపిస్తే ఓకే, ఆ, చూసిన తర్వాత వెంటనే ఆ హీరో అజయ్ గారికి కాల్ చేశారు. అన్న ఏంటన్నా మార్నింగ్ నుంచి ఎవరో వచ్చారంటే ఇంతకుముందు మన తెలుగు తెలుగు ఇండస్ట్రీ హీరో అంటున్నారు, డైరెక్టర్ అంటున్నారు, ప్రొడక్షన్ అంటున్నారు, ఏం కష్టపడ్డారు, ఏం చేశారు అసలు వాళ్ళు, అసలు ఒక్క నిమిషం గ్యాప్ తీసుకోవట్లేదు, ఇది స్నో అనుకుంటున్నారా లేకపోతే ఏదో మామూలుగా సరదాగా ఆడతా పాడతా చేస్తున్నట్టు చేస్తున్నారా, అసలు morning seven short shoot start చేస్తే ఈవినింగ్ ఫైవ్కి, ఫైవ్ కంటే మీకు ఇంకా వెరీ లో వెళ్ళిపోతుంది టెంపరేచర్. ఆ టెంపరేచర్కి వెళ్ళిపోతే అప్పుడు అజయ్ అన్న లేదు మనోడు విజయ్ అని కొత్త ఆర్టిస్ట్ అని ఆయన నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు, ఏంట్రా అసలు కాశ్మీర్లో కూడా నువ్వు అసలు అక్కడ కూడా నీ గురించి చెప్తున్నారంటే వెళ్తే ఇవన్నీ చెప్పారు. అది అంత అంత డెడికేటెడ్గా చేసామన్న దాని గురించి చెప్తున్నాను.